అమ్మగారు నమస్తే, మీ పేరమ్మా?
నా పేరు నాగమణి బాబు.
ఏం చేస్తారు? హౌస్ వైఫా?
హౌస్ వైఫే.
మీ వయసు ఎంత ఉన్నది మా అమ్మ?
70 సంవత్సరాలు.
70 సంవత్సరాలు. ఏంటి మీ అనుభవంలో అసలు ప్రభుత్వం గురించి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ప్రభుత్వం బాగానే ఉందమ్మా. పెద్దవాళ్ళకి మాత్రం గత ప్రభుత్వంలో 3000 ముక్కి ముక్కి 3000 ఇచ్చారు. ఇప్పుడు ఒకేసారి 4000 ఇస్తున్నారు. ఇంకా కొంచెం ఏంటంటే 70 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇంకేదైనా ఇంకా కొంచెం ఇస్తే ఆసరాగా ఉంటుందేమోనని నేను అనుకుంటున్నాను.
మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడా ఏం చెప్తారంటే సామాన్యుల పరిస్థితి గురించి? పరిస్థితి
ఇప్పుడు గత ప్రభుత్వంలో అంతా దోపిడీనే అయిపోయింది. ఇప్పుడు ప్రభుత్వంలో ఇప్పుడు పెన్షన్లు పెంచారు. తర్వాత ఏమో మహిళలకి 15,000 1500 వేస్తున్నారు. రైతులకి చూస్తున్నారు. రోడ్లు కూడా కాస్త బాగున్నాయి. ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలి. టిడ్కో గృహాలు ఆయన ఈ ప్రభుత్వం కట్టించింది, ఇంతవరకు జగన్ ఏమీ పట్టించుకోలేదు. ఆ టిడ్కో గృహాలు కూడా తొందరగా ఇస్తే మాలాంటి వాళ్ళకి ఉపయోగం పడుతుందని చెప్పి ఆశ అనమాట. నేను కట్టాను టిడ్కో గృహాలు, ఇప్పటికి 8 ఏళ్ళు అయింది. ఇంకా అది ఇంతవరకు ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంకా రాలేదు. అది ఒక్కటి కూడా చేస్తే మాలాంటి వాళ్ళు మంచిగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను అనమాట.
మా అమ్మ, మరి ప్రభుత్వం వచ్చాక ఫింక్షన్స్ తీసేస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. నిజంగా ఏంటి అసలు ఫింక్షన్స్ తీసేస్తున్నారు? వికలాంగుల ఫింక్షన్స్ కానీ, ఏజీ మీలాంటి పెద్ద వయసు వాళ్ళ ఫింక్షన్స్ కానీ.
అంతకుముందు గత ప్రభుత్వంలో వాళ్ళ వాళ్ళకి అనర్హులు కూడా ఇచ్చేశారు. అలాంటివి ఈ ప్రభుత్వం వచ్చేసి ఫిల్టర్ చేస్తున్నారు. అందులో తప్పేమీ లేదు కదా.
చేస్తాను.
ఇప్పుడు 10 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా పెన్షన్ కోసం వస్తుంటే సామాన్యులకు ఎలా ఇదవుతుంది?
అవును.
అందువల్ల ఫిల్టర్ చేయటంలో తప్పేమీ లేదు.
అంటే ఏదైతే దొంగ ఫంక్షన్స్ ఉన్నాయో వాటి వరకే తీసేస్తున్నారా మా అమ్మ?
నా అభిప్రాయంలో అదే అనుకుంటున్నాను అనమాట నేను. ఎందుకంటే చాలా వరకు వాళ్ళంతా మోసం చేశారు. ఆ మోసాన్ని ఈయన కాస్త కాస్త ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు. అది చాలా వరకు మంచిదే. అలా ఫిల్టర్ చేసి ఉన్న వాళ్ళకంటే లేని వాళ్ళకి ఇచ్చుకోవటం మంచిది కదా.
అవును అమ్మ, మరి మీకు స్త్రీశక్తి పథకంతో మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ అన్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్?
అది
ఇవ్వటం మంచిదేనా? మహిళలకు ఉచిత బస్సు ఇవ్వటం కరెక్టేనా?
ఉచిత బస్సు పెట్టడం మంచిదే, కానీ అంత అవసరం లేదేమో అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు స్టూడెంట్స్కి రెగ్యులర్గా ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి బెనిఫిటే.
అవును.
ఇంకా మాలాంటి వాళ్ళు అంటే మేము ఆ కిక్కిరిసి దాంట్లో మేము వెళ్ళలేము ఎలాగోను. మాకంటూ ప్రత్యేకంగా ఏం లేదు కదా, వాళ్ళతో పాటు తోసుకుంటూ పోవాలి. అందువల్ల మాకేం ఉపయోగం ఉండదు. అందువల్ల వాళ్ళకైతే ఉపయోగమే,
అంటే చదువుకునే పిల్లలకు కానీ, జాబ్ చేసుకున్న మహిళలకు కానీ అవి ఒక ఆసరాగా ఉపయోగపడుతుందమ్మా మా డబ్బు?
వాళ్ళకు ఆసరాగా ఉపయోగపడుతుంది, వాళ్ళకి మంచిదే అనమాట. ఎందుకంటే నాలుగు డబ్బులు కలిసి వస్తాయి కదమ్మా.
అవును.
మనిషికి 3000 మినిమం 3000.
అవును.
ఆ 3000 అంటే మిగిలితే ఇంక వేరే దానికైనా ఉపయోగపడుతుంది కదా, వాళ్ళకి చాలా ఉపయోగం ఉంది. ఉచిత బస్సు పెట్టడం ఓకే, బాగానే ఉంది.
అంటే ఈ రోజున చంద్రబాబు మహిళలకు ఉచిత బస్సు పేరుతో వెన్నుపోటు పొడిచాడు మహిళలకు అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏంటి అసలు నిజంగా వెన్నుపోటు పొడిచాడు చంద్రబాబు?
వెన్నుపోటు పడవటం ఏంటి? ఆ ఫ్రీగా ఇచ్చి అమ్మ మీరంతా సుఖపడండి అని చెప్తుంటే అది వెన్నుపోటు ఎలా అవుతుంది?
కాదు కదా. నీకు ఆయన ఇప్పుడు ఫ్రీ బస్ అని చెప్పి 100 రూపాయలు వసూలు చేస్తుంటే నీకు అది వెన్నుపోటు అవ్వచ్చు.
అవును అవును.
ఒక పైసా లేకుండా నువ్వు ప్రయాణం చేయి తల్లి అని అంటుంటే అది వెన్నుపోటు ఎలా అవుతుంది? అది కాదు, అది వాళ్ళు తప్పు, రాంగ్ అనమాట. ఎందుకంటే ఎలాగో పడ్డారు, పైకి లేవాలని చూస్తున్నారు, వాళ్ళు లేవరు ఇంకా.
ఎందుకని మా అమ్మ, ఎందుకని లేవలేరు అసలు?
ఖచ్చితంగా. ఎందుకనంటే వాళ్ళు చేసే అన్ని మోసాలే కదా. ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలన్నీ అంతమందిని పెట్టుకున్నాడు, 151 సీట్లు వచ్చినాయి. ఎవడు సవ్యంగా ఉన్నాడు? అందరూ జైలు పాలవుతున్నారు. ఇంకా కావాల్సిన వాళ్ళు, ఇంకా వెళ్ళాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని పెట్టుకొని నువ్వు రాజ్యం చేసి నీకు ప్రజలంతా ఓటేసి యువకుడు మంచిగా కొంచెం మంచిగా ఉంటాడు, రాజశేఖర్ కొడుకు అని చెప్పని వేశారు. నువ్వు చేసిన వెలగబెట్టింది ఏముంది అక్కడ? ఏమీ లేదు, అంతా దోసుకోవటమే అయిపోయింది. నీ దోపిడిలో ఒక పైసా ఎవడికి ఇవ్వాల, ఒక్క పైసా. అంత ఖజానా ఉంది కానీ ఎవడికి ఇవ్వాల. ఇప్పుడు ఇది ఎవరు పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ వీళ్ళంతా ఎంతమందికి సహాయం చేస్తున్నారు వాళ్ళ సొంత డబ్బులతో. మరి నువ్వెందుకు చేయలేకపోయావు? దోచుకోవటమే కానీ, దోచుకోవటమే, దోచుకొని ఖజానా నింపుకోవటమే కానీ ఏమీ లేదు కదా. మరి నీ ఎమ్మెల్యేలంతా భూములు కొని అంతా రాద్ధాంతం చేస్తున్నారు, అవన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి. మరి నువ్వు చేసింది ఏముంది ప్రజలకి? నీకు మళ్ళా ఓటు వేయాలంటే ఎలా వేస్తారు?
అంటే మా అమ్మ, ఈ మహిళలందరూ ప్రభుత్వం విసిగిపోయారు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుందని చెప్పి మీలాంటి మహిళలు ఎదురు చూస్తున్నారంటగా జగన్మోహన్ రెడ్డి గెలిపించడానికి.
7-10 మందిలో ఒకళ్ళు ఉండొచ్చేమో, ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్స్ వాళ్ళకి వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే పార్టీ జెండా పట్టుకున్నారు కాబట్టి వాళ్ళకే వచ్చు. మా లాంటి వాళ్ళు ఏంటంటే ఎవరు మంచి చేస్తారో వాళ్ళకే మేము ఓటేస్తాం, ఒక పార్టీ అంటూ ఏం లేదు. ఎందుకంటే మేము ఏంటంటే పార్టీ కోసం చూసి వేసాము. మొన్న జగన్ దాంట్లో యువకుడు మంచిగా ఉంటాడని ఉద్దేశంతో వేసాము. నువ్వు అప్పుడు వేసాము, వేసిన దానికి ఫలితం ఏముంది?
జగన్ ఓటేశారు అప్పుడు.
ఏమీ లేదు. ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే ఇది డబ్బు ఆర్థికంగా ఇది కంపెనీలు అవన్నీ తీసుకురావటము, ప్లస్ మాకు కావాల్సినవి బెనిఫిట్స్ ఇవ్వటం అన్నీ చేస్తున్నాడు కాబట్టి ఇతను ఓకే, చంద్రబాబు ఓకే.
అంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పులు లేకుండా రాష్ట్రాన్ని చేయలేకపోతున్నారు, రాష్ట్రాన్ని కదలలేకపోతున్నారు, ఎక్కడెక్కడ అప్పులు దొరుకుతాయని చెప్పి వెయిట్ చేస్తున్నారు, చూస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు దానికి?
ఏంటి అప్పులు నువ్వు పెట్టి వెళ్ళిపోయావు, ఆ అప్పులు తీర్చుకుంటారా? మరి ఇంకా అవన్నీ తీర్చుకోవాల్సిందేగా. నీ గత ప్రభుత్వంలో పెట్టినవన్నీ ఈయన తీర్చాల్సిందే కదా, అవి తీరుస్తున్నాడు. మరి మళ్ళీ అప్పులు చేయకుండా ఎలా ఉంటారు? చేయాల్సిందే కదా, తప్పదు కదా. మరి పథకాలు పెట్టాలంటేనే కదా ఏదైనా ఉపయోగం. మరి కంపెనీలకు వెళ్ళి తీసుకురావాలంటే వాళ్ళంతా జర్నీ చేసి తీసుకురావాల్సిందే కదా, ప్రయాణాలు చేసి. మరి ఇవన్నీ ఖర్చులు ఎవడు పెట్టుకుంటాడు? అప్పులు చేయకుండా ఎలా ఉంటుంది? కంపల్సరీ అదే తప్పేమీ కాదు.
మామ, మీ వయసు అనుభవంలో అసలు గత ప్రభుత్వం కానీ అంతకుముందు ప్రభుత్వాల్లో కానీ అసెంబ్లీ సాక్షిగా ఎన్నో బూతులు మాట్లాడడం చూసారా మీరు?
నా జీవితంలో 70 ఏళ్లలో ఇంతవరకు బూతుల రాజ్యం అంటూ ఏమీ లేదు. అది జగన్ ప్రభుత్వంలోనే వచ్చింది. ఇంకా ఉన్నారు, ఆ రోజాని పడేయాలి, ఆ నానిని పడేయాలి, వాళ్ళిద్దరిని పడేస్తే కానీ లాభం లేదు. అంత బూతులు. ఆ అంబటి ఒకడు, వాడు ఒక డ్యాన్స్ ఇదే కానీ వాడికి ఏమి లేదు. ఇలాంటి వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి చిత్త కొడితే మళ్ళీ బుద్ధి అన్నా వస్తుంది. నేను అంత బూతులమయంగా జగన్లో ప్రభుత్వంలో తప్ప ఇంకెక్కడా చూడలేదు నేను.
అంటే రోజా కూడా వ్యాఖ్యలు సమర్థిస్తూ ఉన్నారండి. బూతులు మాట్లాడిన లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ ఏదైతే బూతులు మాట్లాడారో ఆవిడ ఇంకా సమర్థిస్తూ ఉంది ఆ మాటలని.
ఆవిడ మాట్లాడేది సమర్థిస్తున్నారు అని అంటే బుర్ర మీద రాయేస్తే మొహాన చెందుతుంది అని అంటారు చూసారా, అట్లా ఉంది. ఇప్పుడు ఆడదైపోయింది ఒక ఆవిడ, ఆవిడ ఆడదయింది. ఆవిడ మాట్లాడిన దానికి వ్యాఖ్యలు చేయాలని అంటే ఇప్పుడు నువ్వున్నావు, మీ అమ్మని నువ్వు తిట్టాలంటే తిట్టగలవా? తిట్టలేవు. మరి వీళ్ళు ఎలా తిట్టగలరు? వీళ్ళు కాస్త చదువుకున్న వాళ్ళు, నాలెడ్జీ ఉన్నవాళ్ళు. మరి అలాంటి వాళ్ళు ఎదుటి లేడీస్ మీద ఎలా ఇది చేస్తారు? భువనేశ్వర్ గారిని తిడితేనే కామ్గా ఆయన ఏడ్చుకుంటూ కూర్చున్నారే కానీ మళ్ళీ తిరిగి అనలేదు. అది ప్రజలు తీర్పు ఇచ్చారు, నువ్వు గెలిపించి తీర్పు ఇచ్చారు. మరి అలాంటప్పుడు రోజా తిడుతుంది అని చెప్పి వీళ్ళు ఊరుకున్నారు అని అంటే కారణం ఇదే. ఒక తల్లిగా భావించారు, ఒక చెల్లిగా భావించారు, ఒక మహిళగా భావించారు. అందువలన వాళ్ళు తిట్టలేక.
బాబాయ్, మీ పేరు బాబాయ్?
నా పేరు రఘుమ్మ, చెప్పుల కంపెనీలో పనిచేస్తాను.
ఏం చేస్తారు? ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు, ఎలా ఉంది బాబాయ్?
ప్రభుత్వ పరిస్థితులు అంటే వాదిరిగా, ఎందుకంటే ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కొంచెం ఇదిగా ఉంది, కొద్దిగా కొద్దిగా పర్వాలేదు.
పర్లేదా? ఏ విధంగా అంటే డెవలప్మెంట్ పరంగానా, లేక ప్రజలకి ఏదన్నా సామాన్యులకి ఏమన్నా చేస్తుందనా?
సామాన్యుడిగా అంటే ఇప్పుడు మన వరదలు వచ్చిన తర్వాత కొద్దిగా సహాయం చేయడంలో కొద్దిగా ముందుకు వస్తుంది.